బిగ్ బాస్ హౌస్లో ఓ బేబీ అంటూ బిగ్ బాస్ సరికొత్త టాస్క్ పెట్టడం జరుగుతుంది. ఒక దగ్గర కొన్ని బొమ్మల్ని పెట్టేసి వాటిపైన నేమ్స్ రాసి ఇంకా హౌస్మేట్స్ అందరూ బజర్ మోగేసరికి బొమ్మలను తీసుకుని మొదటగా ఎవరు వెళ్తారో అన్నది కాకుండా లాస్ట్లో ఎవరు వస్తారో అలానే ఆ బొమ్మ పైన రాసి ఉన్న పేరు ఇద్దరు కూడా డేంజర్ జోన్లో ఉండడం జరుగుతుంది. ఇలా యశ్విని అయితే ఫైనల్గా లాస్ట్ వరకు ఉండడంతో పాటు ప్రేరణ బొమ్మని పట్టుకోవడం జరుగుతుంది. ప్రేరణ యశ్విని వీరిద్దరు డేంజర్ జోన్లో ఉండడం జరుగుతుంది. ఎందుకంటే యశ్విని ప్రేరణ బొమ్మని అయితే తీసుకుని వస్తుంది కాబట్టి మణికంఠ ప్రేరణని అయితే సెలెక్ట్ చేసుకుంటాడు యశ్విని కాకుండా. ఇంకా మణికంఠ పైన కోపంతో ఉన్న యశ్విని మణికంఠ అయితే బొమ్మని తీసుకొని లాస్ట్ వరకు ఉండిపోతుంది. అలా మరొకసారి అయితే మణికంఠతో పాటు యశ్విని అయితే డేంజర్ జోన్లో కనిపిస్తారు. ఇంకా హౌస్మేట్స్ నాబిల్ అయితే మణికంఠ పేరుని తీసేయడం జరుగుతుంది. యశ్విని ఎంచుకొని ఇంక ఈ విషయం పైన మణికంఠ అయితే హౌస్మేట్తో మాట్లాడుతూ కోపం అవుతూ ఉంటాడు. నన్ను కావాలని టార్గెట్ చేస్తున్నారు, మీ అందరూ కలిసి నన్ను సింగిల్ చేస్తున్నారు అంటూ ఈ విధంగా అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు మణికంఠ ఈ టాస్క్లని. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.